నమస్తే, welcome to KTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశాఖ ఆర్కే బీచ్ లో అట్టహాసంగా ప్రపంచ యోగా దినోత్సవం. ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రధాని మోదీ. యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు. సెప్టెంబర్లో యోగా సూపర్ లీగ్ ఉంటుందన్న సీఎం. ప్రపంచ యోగా దినోత్సవం భారతావనికి దక్కిన గొప్ప గౌరవమన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రపంచ రికార్డు సాధించబోతున్నామన్న డిప్యూటీ సీఎం. సూర్యారావుపేటలో ఆధునిక త్రిమూర్తి లైఫ్ లైన్ హాస్పిటల్ ప్రారంభం. ప్రముఖ హృదయ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పూర్ణానంద్ ఈ ఆసుపత్రిని లాంఛనంగా ప్రారంభించారు. విశాఖ ఆర్కే బీచ్ లో అట్టహాసంగా ప్రపంచ యోగా దినోత్సవం నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రధాని మోదీ ప్రజలతో కలిసి యోగా చేశారు. దాదాపు 15,000 మందితో కలిసి ఆయన కాళీమాత ఆలయం వద్ద యోగాసనాలు వేశారు. కార్యక్రమంలో ప్రధానితో కలిసి governor Nazeer, CM Chandrababu, DY CM Pawan Kalyan, రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు కూడా యోగాసనాలు వేశారు.
गर्दन घुमाने का अभ्यास करेंगे। నెక్ రొటేషన్ అభ్యాసం చేద్దాం. धीरे से गर्दन को आगे की ओर झुकाइए। నిదానంగా తల ముందుకు వంచండి और श्वास भरते हुए गर्दन को क्लॉकवाइज घुमाइए। శ్వాస తీసుకుంటూ తలాని క్లాక్ వైజ్ తిప్పండి. శ్వాస వదలుతూ తలాని కిందకి తీసుకురండి. श्वास छोड़ते हुए गर्दन को नीचे लेके आइए। एक और बार इसका अभ्यास करेंगे। पूरा ध्यान गर्दन पे। మరొకసారి అభ్యాసం చేద్దాం। और धीरे से सामान्य स्थिति में और अपोजिट दिशा में एक और बार इसको घुमाएंगे। ఇప్పుడు విరుద్ధ దిశలో చేద్దాం। पूरा श्वास प्रश्वास पर ध्यान देते हुए और श्वास लेते हुए सामान्य स्थिति में आइए। శ్వాస తీసుకుంటూ సామాన్య స్థితిలో రండి, విశ్రామం చేయండి। अब हम शोल्डर मूवमेंट करेंगे। షోల్డర్ మూవ్మెంట్ ప్రాక్టీస్ చేద్దాం. శ్వాస తీసుకుంటూ చేతులను పైకి తీసుకువెళ్ళండి. सांस लेते हुए दोनों हाथों को ऊपर लेके जाइए।
और श्वास छोड़ते हुए धीरे से दोनों हाथों के नीचे लेके आइए। శ్వాస వదులుతూ చేతులను కిందకి తీసుకురండి. एक और बार इसका अभ्यास करेंगे. మరొకసారి అభ్యాసం చేద్దాం. श्वास लेते हुए हाथों को ऊपर की तरफ लेके जाइए. श्वास छोड़ते हुए हाथों के नीचे. శ్వాస వదులుతూ చేతులను సామాన్య స్థితిలో తీసుకురండి. విశ్రామం చేయండి. अब हम स्कंद चक्र क्रिया आसन का अभ्यास करेंगे. हाथों को बगल से कंधों के समानांतर लेके आइए. చేతులను భుజ సమానంగా తీసుకురండి. అరచేతులను భుజపైన పెట్టండి. हाथों को मोड़कर कंधों पर रखे. कोहनियों को छाती के सामने लेके आइए. ఎల్బోస్ చెస్ట్ ముందుకు తీసుకురండి. धीरे से कोहनियों को वृत्ताकार घुमाएंगे. ఎల్బోస్ మెల్లగా వృత్తాకారం తిప్పండి. నిదానంగా ఇంకొకసారి అభ్యాసం చేద్దాం.
సెప్టెంబర్లో యోగా సూపర్ లీగ్ ఉంటుందని సీఎం చంద్రబాబు అన్నారు. శనివారం విశాఖలో ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ Asian Games, Commonwealth Games, Olympics లో యోగాను భాగం చేసేలా కేంద్రంలోని ప్రధాని మోదీ ప్రభుత్వం కృషి చేయాలి. చరిత్ర సృష్టించాలన్నా, రికార్డులు బ్రేక్ చేయాలన్నా ప్రధాని మోదీకే సాధ్యం. యోగాతో శారీరక, మానసిక ఆరోగ్యం లభిస్తాయని సీఎం చంద్రబాబు తెలిపారు.
I am happy to note that in September, Yoga Super League is beginning. I request Honorable Prime Minister to use his good offices to include yoga in regular Asian Games, Commonwealth Games, and ultimately Olympic Games. You are all aware, any history has to be created only Narendra Modi ji, and also any record can be break that is possible only for Narendra Modi ji. That is where I am requesting him.
భారతీయులందరికీ ప్రధాని మోదీ 11వ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న కోట్ల మంది జీవన విధానాన్ని యోగా మార్చేయడం చూస్తే గర్వంగా ఉంది. యోగా ప్రపంచ ఎల్లలను చెరిపేసింది. ఇంత గొప్ప కార్యక్రమం చేపట్టినందుకు సీఎం చంద్రబాబు, డివై సీఎం పవన్, లోకేష్ కు ధన్యవాదాలు తెలిపారు, అభినందనలు తెలిపారు. యోగాంధ్ర కార్యక్రమంలో సమాజంలోని ప్రతి వర్గాన్ని ఏకం చేసి చూపించారని వ్యాఖ్యానించారు.
बीते एक दशक में योग की यात्रा को जब देखता हूं तो बहुत कुछ याद आता है।
वो दिन जब संयुक्त राष्ट्र में भारत ने प्रस्ताव रखा कि 21 जून को अंतर्राष्ट्रीय योग दिवस के रूप में मान्यता मिले, और तब कम से कम समय में दुनिया के 175 देश हमारे इस प्रस्ताव के साथ खड़े हुए। आज की दुनिया में ऐसी एकजुटता, ऐसा समर्थन सामान्य घटना नहीं है।
ప్రపంచ యోగా దినోత్సవం భారతావనికి దక్కిన గొప్ప గౌరవమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. విశాఖలోని ఆర్కే బీచ్ వద్ద ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమంలో పవన్ మాట్లాడుతూ ప్రధాని మోదీ సమక్షంలో సీఎం చంద్రబాబు కృషితో ప్రపంచ రికార్డు సాధించబోతున్నాం. యోగా విశిష్టతను ఋగ్వేదంలో చెబితే దాన్ని ప్రధాని మోదీ విశ్వవ్యాప్తం చేశారు. వన్ ఎర్త్ వన్ హెల్త్ నినాదంతో మనం ముందుకు వెళ్లాలని తెలిపారు.
ఉదయే బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నేతు మహేశ్వర, సాయంకాలేతు స్వయం విష్ణు, త్రయామూర్తి దివాకర. ముందుగా సూర్య భగవానునికి నమస్సుమాంజలి తెలియజేస్తూ, యోగ విద్యను అందించిన ఆదియోగి పరమశివునికి, ఆ మహాయోగ విద్యని మనకి పతంజలి మహర్షి యోగశాస్త్ర రూపంలో అందించారు. వారిరువురి పాదపద్మములకు నమస్కారాలు. మన యోగ విశిష్టతను, గొప్పదనాన్ని ఋగ్వేదంలో ఉన్న మహానుభావులు తెలియజేస్తే, దానిని ప్రపంచవ్యాపితం చేసిన దార్శనికులు మాత్రం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. భారతీయ సనాతన ధర్మం తాలూకు విశిష్టతను యోగా ద్వారా విశ్వవ్యాపితం చేసిన ఘనత ఆయన సొంతం. యోగా సాధకులు ఎంతటి దృఢచిత్తాన్ని కలిగి ఉంటారు, ఒత్తిడి జయించి సంకల్ప సాధకులుగా ఎలా నిలబడతారన్న దానికి కూడా మన గౌరవ ప్రధాని శ్రీ మోదీజీ గారు నిలువెత్తు ఉదాహరణ. ప్రపంచ యోగా దినోత్సవం యావత్ భారతావనికి, భారతీయులకి దక్కిన గౌరవం. సరిగ్గా ఒక 2014లో అప్పుడే ఐక్యరాజ్య సమితిలో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ప్రవేశపెట్టినప్పుడు దాదాపు 177 దేశాలు ఈ రెజల్యూషన్కి మద్దతు పలికినాయి. ఇంతమంది మద్దతుని కూడగట్టగలిగి ఈ రోజున మనకి 2015 నుంచి యోగా దినోత్సవం ప్రారంభమైంది. ఈ రోజున గౌరవ ముఖ్య ప్రధానమంత్రి మోదీజీ గారి పిలుపు మేరకు మనం మొదట విశాఖ 11వ యోగా దినోత్సవ సంబరాలకు వేదిక అయింది. శ్రీ మోదీజీ గారి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి కృషితో ప్రపంచ రికార్డుకు వేదికగా నిలిచింది. విశ్వనరులు మోదీజీ గారి పిలుపు మేరకు యోగా ఒక భూ అండ్ మనం వన్ ఎర్త్ వన్ హెల్త్ ఈ ఆరోగ్యం థీమ్ని ఈ వేదిక నుంచి ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఆసీనులైన మీ అందరికీ కూడా, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు. అలాగే గౌరవనీయులైన గవర్నర్ గారు శ్రీ అబ్దుల్ నజీర్ జీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కింజారపు రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే మనకి AYUSH minister of state independent charge వారి శ్రీ ప్రతాప్రావు జాదవ్ గారికి, అలాగే వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి, గౌరవ కేంద్ర మంత్రివర్యులకి, రాష్ట్ర మంత్రివర్యులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జయ భారత్, జయ హింద్.
విశాఖ యోగా దినోత్సవ కార్యక్రమంలో మాట్లాడుతున్న AP deputy CM Pawan Kalyan.
ప్రపంచ యోగా దినోత్సవం యావత్ భారతావనికి, భారతీయులకి దక్కిన గౌరవం. సరిగ్గా 2014లో అప్పుడే ఐక్యరాజ్య సమితిలో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ప్రవేశపెట్టినప్పుడు దాదాపు 177 దేశాలు ఈ రెజల్యూషన్ కి మద్దతు పలికినాయి. ఇంతమంది మద్దతుని కూడగట్టగలిగి ఈ రోజున మనకి 2015 నుంచి యోగా దినోత్సవం ప్రారంభమైంది. ఈ రోజున గౌరవ ప్రధానమంత్రి మోదీజీ గారి పిలుపు మేరకు మనం మొదట విశాఖ 11వ యోగా దినోత్సవ సంబరాలకు వేదిక అయింది. శ్రీ మోదీజీ గారి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి కృషితో ప్రపంచ రికార్డుకు వేదికగా నిలిచింది. విశ్వనరులు మోదీజీ గారి పిలుపు మేరకు యోగా ఒక భూ అండ్ మనం వన్ ఎర్త్ వన్ హెల్త్ ఈ ఆరోగ్యం థీమ్ ని ఈ వేదిక నుంచి ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఆసీనులైన మీ అందరికీ కూడా, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు.
సూర్యారావుపేట డోర్నకల్ రోడ్డులోని త్రిమూర్తి లైఫ్ లైన్ హాస్పిటల్ ను పూర్తి స్థాయిలో ఆధునీకరించి ప్రారంభించారు. ప్రముఖ హృదయ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పూర్ణానంద్ ఈ ఆసుపత్రిని లాంఛనంగా ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆసుపత్రి ఆధునిక పరికరాలను, విభాగాలను ఆయన స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా doctor DLR group MD managing director Lakshman Raju మాట్లాడుతూ ఇంతకు ముందు కొన్ని విభాగాలకే పరిమితమైన ఈ ఆసుపత్రిని మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిగా రూపుదిద్దామని చెప్పారు. 24 గంటలు అత్యవసర వైద్య సేవలు అందించడానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశామని వెల్లడించారు. 4 వెంటిలేటర్లతో కూడిన ఐసీయూ కేర్ యూనిట్ తమ ఆసుపత్రి ప్రత్యేకతని అన్నారు. Gynaecology, general surgery, urology, neurology, diabetology వంటి విభాగాలతో పాటు డయాలసిస్ యూనిట్లు కూడా ఏర్పాటు చేసినట్టు పేర్కొన్నారు. సామాన్యులకు కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందించే సేవా దృక్పథంతో ఆసుపత్రి సేవలు అందించనున్నట్లు లక్ష్మణరాజు తెలిపారు. కార్యక్రమంలో Indian Bank zonal manager Rajesh, deputy zonal manager Seshagirirao తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ డి లక్ష్మణరాజు అండి. దాదాపు 10 సంవత్సరాల నుంచి ఎల్జీ మెడికల్ స్పెషాలిటీస్ దీని మీద తెనాలిలో హెల్త్ హాస్పిటల్ 100 బెడ్ హాస్పిటల్ లీజుకి తీసుకుని రన్ చేస్తూ ఉన్నాము. అలాగే నా నేటివ్ విజయవాడలో ఇట్లా డాక్టర్ సురేష్ గారిది త్రిమూర్తి హాస్పిటల్ ఉంటే లీజుకి తీసుకున్నాం. ఇదివరకు ఇది సింగిల్ స్పెషాలిటీగా ఉండేదండి. ఇప్పుడు దీన్ని అప్డేట్ చేసి కంప్లీట్గా రెనోవేట్ చేసాము. ఐసీయూ కానీ, ఓటీస్ కానీ, మాడ్యులర్ ఓటీస్, ఐసీయూలో ఫుల్ దాదాపు 4 వెంటిలేటర్లు, 24 అవర్స్ ఇంటెన్సివిస్ట్ కేరు మొత్తం ఇదంతా కూడా చేస్తున్నామండి. అలాగే ఒక సింగిల్ స్పెషాలిటీ నుంచి మల్టీ స్పెషాలిటీగా దీన్ని డెవలప్ చేస్తూ full time consultation, full time any time emergency trauma care అన్నీ కూడా డెవలప్ చేసి తీసుకొస్తున్నాము. దీనికి మనకి ఆరోగ్యశ్రీ కానీ, ఈహెచ్ఎస్, అన్ని రకాల క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సౌకర్యాలు అన్నీ ఉన్నాయండి. కాబట్టి అంటే కార్పొరేట్కి వెళ్ళలేని వారు తక్కువ ఖర్చుతో చాలా మెరుగైన వైద్యాన్ని మీకు అందించాలి అనే ఉద్దేశంతో కేవలం సేవా దృక్పథంతో మాత్రమే లైఫ్ లైన్ త్రిమూర్తి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని లీజ్ తీసుకుని చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ తప్పనిసరిగా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much.
A A Doctors ఉంటారండి మన దగ్గర అవైలబిలిటీలో?
మన దగ్గర general medicine, general surgery, laparoscopic surgery ఉంటుందండి, పీడియాట్రిక్ సర్జరీ ఉంటుంది, ప్లస్ గైనిక్ యూరాలజిస్ట్ ఉంటారు, న్యూరో సర్జరీ ఉందండి, అన్ని డయాలసిస్ విభాగం కూడా ఉంది మన దగ్గర. మన దగ్గర స్పెషాలిటీ అండ్ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అన్నీ కూడా 24 అవర్స్ మనకి లభిస్తుంది. మేజర్గా మనకి full time intensive care unit అనేది అంటే ప్రమాదకర పరిస్థితుల్లో ఎప్పుడు వచ్చినా సరే ఆ 24 అవర్స్ ఐసీయూ అనేది మనకి 4 వెంటిలేటర్లతో 24 అవర్స్ అనస్థీషియా బ్యాకప్ అనేది కంపల్సరీగా మనకు ఉంటుంది. Thank you.
క్రియా యోగా సాధనతో జీవితం ఆనందమయంగా మారుతుందని యోగాద సత్సంగ సొసైటీ ఉపాధ్యక్షుడు స్వామి స్మరణానంద చెప్పారు. క్రియా యోగం అనేది ప్రతి మనిషి తనలోని దివ్యత్వాన్ని అనుభూతి చెందే శాస్త్రీయ విధానమని ఆయన వివరించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు విజయవాడకు వచ్చిన ఆయన రామచంద్ర నగర్లోని వైఎస్ఎస్ ధ్యాన కేంద్రంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ నెల 22న ఆదివారం ఉదయం 9:30 గంటలకు విజయవాడలోని శివరామకృష్ణ క్షేత్రంలో క్రియా యోగంపై ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తామని ఆయన తెలిపారు. క్రియా యోగ ధ్యానంతో ఆనందమైన జయప్రదమైన జీవితం అనే అంశంపై తాను ప్రసంగిస్తానని స్వామి స్మరణానంద తెలిపారు. సనాతనమైన క్రియా యోగాన్ని శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించారని, అదే జ్ఞాన సంపద మనువు ఇక్ష్వాకు, పతంజలి వంటి గురువులకు అందిందని ఆయన తెలిపారు. మరుగున పడిపోయిన ఈ క్రియా యోగాన్ని వ్యాప్తి చేయడానికి పరమహంస యోగానంద 1917లో యోగత సత్సంగ సొసైటీని, 1920లో సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ స్థాపించారని స్వామీజీ గుర్తు చేశారు. ఈ సంస్థ ద్వారా ప్రపంచ వ్యాప్తంగా లక్షలాది మందికి క్రియా యోగాన్ని అందించారని స్వామీజీ చెప్పారు. వైఎస్ఎస్ ధ్యాన పద్ధతులపై ఆసక్తి ఉన్నవారు దరఖాస్తులు పూర్తి చేసి స్వామి స్మరణానంద ద్వారా నేరుగా నేర్చుకోవచ్చని ఈ సందర్భంగా విజయవాడ వైఎస్ఎస్ ధ్యాన కేంద్రం సమన్వయకర్త వి మౌలంకర్రావు చెప్పారు. ఆదివారం జరిగే కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
యోగానందులు ఆయన చిత్రం చూసే ఉంటారు. ఈయన ఈ పుస్తకం రాశారు, ఒక యోగి ఆత్మకథ. ఈ పుస్తకం ప్రపంచంలో 50 భాషల్లో అందుబాటులో ఉంది.
ఇండియాలోని 14 భాషలు ఉన్నాయి. ఈ పుస్తకం సంస్కృతంలోను, ఉర్దూలోను, పంజాబీ, ఇంగ్లీష్, తెలుగు, తమిళ్, భారతదేశంలోని 14 భాషలు, ప్రపంచంలో 50 భాషల్లో ఉంది. అది చెప్తుంది దీని యొక్క విలువ అన్ని భాషల్లో. పరమహంస యోగానందులే మా సంస్థ పరమహంస యోగదా సత్సంగ్ సొసైటీ అనే దాన్ని స్థాపించారు. మా సంస్థ యొక్క ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా మానవుడి ఆత్మ వికాసానికి, భగవంతుడి యొక్క ఉనికిని తెలుసుకోగలిగే ధ్యాన పద్ధతులను నేర్పడం, శాస్త్రీయమైన ధ్యాన పద్ధతులను నేర్పడం. ముఖ్యంగా క్రియోగాన్ని గురించి చెప్తాం. ఈ క్రియోగం ఎవరైనా తన ఇంట్లోనే ఉంటూ అభ్యాసం చేసుకోవచ్చు. తద్వారా కేవలం ఆధ్యాత్మిక అభివృద్ధి కాదు, మానసికంగా శారీరకంగా కూడా మెరుగుపడే అవకాశం ఉంది. ఈ క్రియోగం అనేది చాలా అనాది నుంచి వచ్చే శాస్త్రీయ పద్ధతి. ఈ క్రియోగాన్ని శ్రీకృష్ణ భగవానులు అర్జునుడికి ఇచ్చారు. అంతకుముందు శ్రీకృష్ణుడు ఈ క్రియోగాన్ని సూర్యభగవానులకు ఇచ్చారు. సూర్యభగవానులు మనువుకి ఇచ్చారు. మనుదేవులు ఇక్ష్వాకుకి ఇచ్చారు. ఇక్ష్వాకులు అంటే సూర్యవంశ స్థాపకులు. ఇక్ష్వాకుడు రాజర్షులకి ఇచ్చారు, ఋషులకి. ఆ తర్వాత ఉత్సాహం లేక, దీన్ని తెలుసుకొని అభ్యాసం చేసే తెలివితేటలు లేక అంధకార యుగంలో కాలక్రమేణా ఈ క్రియోగం మరుగున పడిపోయింది. 19వ శతాబ్దంలో అంటే 1861లో బాబాజీ అనే సాధువు దీన్ని పునరుద్ధరించారు. పునరుద్ధరించి లహిరి మహర్షులకు ఇచ్చారు. లహిరి మహర్షులు బెనారస్లో ఉండే ఒక గృహస్థుడు, కానీ ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థితికి చేరుకున్నారు ఈ క్రియోగాన్ని అభ్యాసం చేస్తూ. ఆయన తన శిష్యులు చాలామందికి ఈ క్రియోగాన్ని బోధించారు. వాళ్ళలో ఒక అగ్రశిష్యుడు స్వామి శ్రీయుక్తేశ్వర్ గిరి. ఆయన కలకత్తా దగ్గర ఉన్న శ్రీరాంపూర్లోను, పూరిలో ఉన్న తన ఆశ్రమంలోనూ ఉంటూ దీన్ని ఇంకొంచెం వ్యాప్తి చేశారు క్రియోగాన్ని. ఆయన శిష్యుల్లో ముఖ్యమైన వారు ఈ పరమహంస యోగానందులు. ఈయన కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచమంతా వ్యాపించేశారు ఈ క్రియోగాన్ని గురించి.
ఇండియాలో రాంచీ, జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్న రాంచీలో ఇండియాలో ముఖ్య స్థానం, హెడ్ క్వార్టర్స్. అమెరికాకు వెళ్ళి 1920లో, అంటే 100 సంవత్సరాలు అయింది. అక్కడ 100 సంవత్సరాలకు ముందు సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ అనే అంతర్జాతీయ సంస్థను స్థాపించారు. యోగదా సత్సంగ్ సొసైటీ ఇండియా, ఈ ఇండియా చుట్టుపక్కల ఉన్న దేశాలకి ఈ క్రియోగాన్ని బోధిస్తుంది. సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ మిగతా దేశాలకు ప్రపంచం అంతా వాళ్ళు వ్యాప్తం చేస్తారు. ఈ క్రియోగం అనేది
అంతర్జాతీయ గృహ కార్మికుల దినోత్సవం సందర్భంగా గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో శనివారం డొమెస్టిక్ వర్కర్స్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సమావేశం నిర్వహించనున్నట్లు Mount Fort Social Institute director Varghese వెల్లడించారు. రాష్ట్రంలో సుమారు 7 లక్షల మంది గృహ కార్మికులు ఉన్నారని, వారి రక్షణ కోసం సమగ్ర చట్టం తేవాల్సిన అవసరం పేర్కొన్నారు. గృహ కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, వారి ఇబ్బందుల నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమగ్ర చట్టం చేసేలా కృషి చేస్తామన్నారు. డొమెస్టిక్ వర్కర్స్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం జరిగింది. కార్యక్రమంలో NPDW state convener Varghese పాల్గొని మాట్లాడుతూ అంతర్జాతీయ గృహ కార్మికుల దినోత్సవ సందర్భంగా శనివారం నాడు గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. గృహ కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, వారి ఇబ్బందుల నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాన్ని రూపొందించాల్సిన అవసరం ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ లో గృహ కార్మికుల సమస్యలపై కార్మిక శాఖ మంత్రిని కలిశామన్నారు. సమగ్ర చట్టం వచ్చేలా చర్యలు తీసుకోవాలని కోరినట్లు చెప్పారు. కార్యక్రమంలో BWFAP president Y Sharon, secretary B Gauri, Dhara Gopi తదితరులు పాల్గొన్నారు.
రేపు ఇక్కడ విజయవాడలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్థాయిలో అంతర్జాతీయ గృహ కార్మికుల దినోత్సవం ఇక్కడ ప్రెస్ క్లబ్లోనే domestic workers representatives from all over the state వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేస్తారు. ఈ ప్రెస్ కాన్ఫరెన్సు ఆ ఒక ఒకేషన్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నాం. డొమెస్టిక్ వర్కర్స్ ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఒక సమగ్ర చట్టం ఆంధ్రప్రదేశ్లో తీసుకురావాలని. ఆంధ్రప్రదేశ్లో 7 లక్షల మంది గృహ కార్మికులు ఉన్నారు. ఆ గృహ కార్మికుల ప్రొటెక్షన్, సెక్యూరిటీ, రెగ్యులేషన్ కోసం ఒక చట్టం తీసుకురావాలని అడుగుతున్నాం. అలాగే సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చారు, ఒక సమగ్ర చట్టం తీసుకురావాలని. ఆంధ్రప్రదేశ్లో ఈ చట్టం తీసుకొస్తే this will be the first state, మొట్టమొదటిగా ఒక రాష్ట్ర గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ గృహ కార్మికుల ప్రొటెక్షన్ కోసం ఒక చట్టం తీసుకొచ్చేది ఆంధ్రప్రదేశ్ అవుతుంది. కాబట్టి నిన్న లేబర్ మినిస్టర్ సుభాష్ గారిని కలిసేటప్పుడు ఆయన అసెంబ్లీలో మాట్లాడతామన్నారు, చీఫ్ మినిస్టర్తో మాట్లాడతామన్నారు. అలాగే లేబర్ డిపార్ట్మెంట్ ఒక చట్టం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామన్నారు. ఆ హామీ ఇచ్చారు మాకు. So we will I request Mister Gopi and also domestic workers representatives ఎక్కడ ఉన్నారు, మాట్లాడతారు.
మిత్రులారా, అంతర్జాతీయ గృహ కార్మికుల దినోత్సవం సందర్భంగా రేపు ఉదయం ఇదే ప్రెస్ క్లబ్లో పెద్ద సమావేశం జరుగుతుంది. ఆ సమావేశం సందర్భంగానే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశాం. నిన్న ఈ గృహ కార్మికుల సమస్యలపై మంత్రి సుభాష్ గారిని, ఆంధ్రప్రదేశ్ మంత్రి, కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారిని కలవడం జరిగింది. అంతర్జాతీయ జాతీయ స్థాయిలో గృహ కార్మికుల సంస్థ, ఆంధ్రప్రదేశ్ గృహ కార్మికుల సంస్థ కలిసి ఒక చట్టాన్ని, డ్రాఫ్ట్ బిల్లు తయారు చేయడం జరిగింది. ఆ బిల్లుని మంత్రి గారికి ఇవ్వడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ బిల్లుని అధికారికంగా ప్రభుత్వం తరపున అసెంబ్లీలో ప్రవేశపెట్టేందుకు అంగీకరించారు. దానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మంత్రి గారికి. రాష్ట్రంలో దాదాపుగా 7 లక్షల మంది గృహ కార్మికులు ఉన్నారు. అందరూ ఎక్కువ మంది మహిళలే. వీళ్ళు ఏంటంటే ఇంట్లో పని చేసి వెళ్ళిపోతూ ఉంటారు. కొద్దిమంది మాత్రం ఇళ్లలోనే ఉండిపోతారు శాశ్వతంగా. వీళ్ళకి రక్షణ కావాలి, తర్వాత కనీస వేతనం కావాలి. అన్ని చట్టాలు కార్మికులకు వర్తించే అన్ని చట్టాలు కూడా వీళ్ళకి వర్తించాలనేది మా డిమాండ్ మేజర్గా. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తానని చెప్పడం జరిగింది. చాలా చోట్ల ఏంటంటే గృహ కార్మికుల ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతూ ఉంటుంది, వాళ్ళపై శారీరక హింస జరుగుతూ ఉంటుంది. వీటి నుంచి రక్షణ కావాలి. ఒక్కళ్ళుగానే ఇంట్లోకి వెళ్తారు, ఇంట్లో పనులు చేసి వస్తూ ఉంటారు. పనులు చేసి బయటకు వచ్చే వరకు కూడా కొన్ని సందర్భాల్లో రక్షణ ఉండడం లేదు. చాలా సందర్భాల్లో మామూలుగానే ఉంటారు, పని చేసుకుని వెళ్ళిపోతుంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకి రక్షణ లేకపోవడం అనేది ఒక పెద్ద సమస్యగా ఉంది. సో దాన్ని పరిష్కరించడం కోసం, వాళ్ళని కార్మికులుగా గుర్తించడం కోసం, కార్మికులుగా అందేటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళకి అందడం కోసం కృషి చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అనేక జిల్లాల్లో గృహ కార్మికుల సంఘాలు ఉన్నాయి. వీటన్నిటికీ కలిపి రేపు విజయవాడలో సమావేశం ఏర్పాటు చేయబోతున్నాం.
షారోన్ అండి.
మాకంటూ ఒక యూనియన్ ఉంది. అయితే అది డొమెస్టిక్ వర్కర్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్. దీంట్లో నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. నేను కూడా ఇళ్లలో పనిచేస్తూ ఉంటాను. అయితే మేము పొద్దున లేచి పిల్లల్ని చూసుకున్నా చూసుకోకపోయినా మేము పనికి వెళ్ళిపోతాం. మేము పనికి వెళ్తేనే కానీ అక్కడ వాళ్ళ జాబ్స్కి వెళ్ళలేరు, వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపించుకోలేనటువంటి పరిస్థితి. అక్కడ అంత వెళ్ళి అంత చాకరీ చేసినా విలువ లేనటువంటి వారుగా చూస్తూ ఉంటారు. పని వాళ్ళంటే చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారు. అయినప్పటికీ మేము మా పిల్లల్ని పోషించుకోవాలనే ఉద్దేశంతో మేము వెళ్ళడం జరుగుతుందండి. అలాంటి టైంలో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాడే సర్ఫ్ కానీ సబ్బులు కానీ వాటి వల్ల మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చేంత వరకు కూడా వాళ్ళ యొక్క బాత్రూమ్స్ మాకు అసలు యూజ్ చేసుకోవడానికి మాకు పర్మిషన్ ఇవ్వరు. మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు మేము చాలా ప్రాబ్లమ్స్ సఫర్ చేస్తూ ఉంటాము. దానివల్ల చాలామంది ఇక ఇళ్ళలో పనిచేసే వాళ్ళు కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చాలా బాధపడుతూ ఉంటా చెప్తూ ఉంటారు మాకు. అయితే అలాంటివి వాటి నుంచి మాకు ఒక ఏదైనా హెల్ప్ చేయాలని కోరుకుంటూ ఉంటున్నాను. మాకంటూ ఒక హెల్త్ కార్డు కావాలని ఆశపడుతూ ఉంటున్నాము. తర్వాత ఒక సంక్షేమ బోర్డు కావాలని ఆశపడుతూ ఉన్నామండి మేము. మాకు ఒక ఎక్కడికి వెళ్ళినా సరే ఒక భరోసా మాకు ఉండాలి, మాకంటూ ఒక ధైర్యం ఉండాలి. కాబట్టి ఒక సంక్షేమ బోర్డు కావాలని ఆశపడుతూ ఉన్నాము. దానికోసం మీరు అందరూ.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖ వేదికగా ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన యోగాంధ్ర 2025 గిన్నిస్ రికార్డు సృష్టించింది. ఒకే ప్రాంతంలో 3 లక్షల మంది ప్రజలు యోగాసనాలు వేసి గతంలో 1,47,952 మందితో సూరత్ లో నిర్వహించిన యోగా వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. విశాఖ ఆర్కే బీచ్ లో అట్టహాసంగా ప్రపంచ యోగా దినోత్సవం, ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రధాని మోదీ. యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు. సెప్టెంబర్లో యోగా సూపర్ లీగ్ ఉంటుందన్న సీఎం. ప్రపంచ యోగా దినోత్సవం భారతావనికి దక్కిన గొప్ప గౌరవమన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రపంచ రికార్డు సాధించబోతున్నామన్న డిప్యూటీ సీఎం. సూర్యారావుపేటలో ఆధునిక త్రిమూర్తి లైఫ్ లైన్ హాస్పిటల్ ప్రారంభం. ప్రముఖ హృదయ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పూర్ణానంద్ ఈ ఆసుపత్రిని లాంఛనంగా ప్రారంభించారు. ఇదరస్ట్ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.